అందరికీ నమస్తే అండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకి పదివేలు ఇస్తాం అని చెప్పి అనగానే పాపం మా సాక్షి యాంకర్ ఈశ్వర్ గారికి పాపం నిద్ర పట్టట్లా. పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాట్లాడుతున్నాడు. ఒక్కసారి వీడు ఏం మాట్లాడతాడు వినిపిస్తాను చూడండి ఒకసారి.
నాలుకకు నరముందా? ఇలా ఆరు వందల యాభై అబద్ధపు బోటకపు హామీలిచ్చిన డెబ్బై నాలుగేళ్ల ఆ నాలుకకు నిజంగా దండం పెట్టాల్సిందే సార్. ఇప్పుడు వాలంటీర్ల జీతం పదివేలు చేస్తానంటున్నాడు. ఆ నాలుకకు ఆయుధ పూజ చేయాల్సిందే సార్, లేదంటే ఆ నాలుక శాంతించదు.
బాబురే, ఆ లెక్కలు లెక్కెత్తే కనుక జగన్మోహన్ రెడ్డి నాలుగుకి, నీ నాలుకకి, వైసీపీలో ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న నాయకులకి కూడా అందరి నాలుకలకి నరబలి ఇవ్వాలి తెలుసా? నరబలి ఇస్తేనే తప్పితే జగన్మోహన్ రెడ్డి నాలుక, నీ నాలుక, మీ పార్టీ నాయకుల నాలుకలు శాంతించోరా. పొద్దు లేచిన కంచి అన్ని అబద్ధాలే కదా, ఒక్క మాట అని నిజం ఉంటుందా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమైనా అంటే దాని గురించి మాట్లాడటం అంతే. ఏడుపు అంతే, ఏడవాలి. ఇంకా మనం జర్నలిస్ట్గా కూర్చొని మనం ఒక ఏది డిబేట్ల పేరుతో ఏదో ఏడు తగలాడతాం కదా, ఎందుకు వైసీపీ కార్యకర్త కన్నా హీనంగా మాట్లాడుతున్నాం అని అడుగుతున్నాం మేము. ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు పనికి మళ్ళీ అది వినిపిస్తాను చూడండి.
అబద్ధాలు వాగుతూనే ఉంటుంది. ఇంతకీ బాబు ఇచ్చే హామీలన్నీ గాలి హామీలేనా? వాలంటీర్లకు పదివేలు ఖచ్చితంగా ఇస్తానని లోకేష్ పై ఒట్టేసి, మళ్లీ చెబుతున్నా, వాలంటీర్ల పారితోషికం పదివేలు ఇస్తానని చంద్రబాబు లోకేష్ పై ఒట్టేసి కుప్పం నడిబొడ్డున కానీ మంగళగిరి నడిబొడ్డున కానీ లోకేష్ని నిలబెట్టి లోకేష్ నెత్తిపై చేయిబెట్టి లోకేష్ పై ఒట్టేసి చెప్పగలడా?
సరేరా, ఓట్ల దాకా వెళ్ళావు కాబట్టి స్ట్రైట్గా ఒకటే మాట అడుగుతాం. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, చెప్పిన మాటలో ఒక్కటి కూడా నెరవేర్చాల. ఉదాహరణకి ప్రత్యేక హోదా నేను అనలేదు, ప్రత్యేక హోదా నేను తీసుకొస్తానని చెప్పేసి అని అనలేదు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి నెత్తిపైన చెయ్యేసి తాడేపల్లి నడిబొడ్డుని కానీ పులివెందుల నడిబొడ్డుని కానీ భారతీరెడ్డి మీద చెయ్యేసి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అనలేదు అని చెప్పి చెప్పించు. అమరావతిని హైదరాబాద్ కన్నా గొప్ప నగరం కట్టేస్తానని చెప్పేసి అని అనలేదు అని చెప్పేసి భారతీరెడ్డి పైన చెయ్యేసి చెప్పించు. చెప్పించగలుగుతావా? పోలవరం కట్టేస్తానన్నాడు, పోలవరం ఏడలేకపోయాడు, నేను అనలేదని చెప్పేసి అని భారతీరెడ్డి పైన చెయ్యేసి నెత్తిపైన చెప్పించు. అధికారంలోకి రాగానే నేను మూడు రాజధానులు కట్టేస్తానని చెప్పేసి అన్నాడు కదా, ఇవాళ కూడా ఒక్క రాజధాని కూడా దిక్కులేదు కదా, భారతీరెడ్డి గారి చే భారతీరెడ్డి నెత్తి మీద చెయ్యేసి చెప్పించు నేను అనలేదని చెప్పేసి అని. అధికారంలోకి రాగానే పేదవాడు ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం చేస్తూ ఉంటే అది కూడా చూడలేక అన్నా క్యాంటీన్లు ఎత్తేసాడు కదా, నేను పేదవాడు పొట్ట కొట్టలేదని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి గారి నెత్తిపైన చెయ్యేసి చెప్పమను, చెప్పగలుగుతాడేమో చూస్తాం మేము.
చెప్పగలుగుతాడా? ఎడగలుగుతాడా ఇవన్నీ కూడా? మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లు అడుగుతాను, లేకపోతే నేను అసలు ఓట్లే అడగను జగన్మోహన్ రెడ్డి ఇవాళ మద్యాన్ని ఏరులే పారేస్తున్నాడు కదా ఆంధ్రప్రదేశ్లో, స్వయంగా ప్రభుత్వమే అమ్ముతుంది కదా. నేను మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతానని చెప్పి నేను అనలేదు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీ రెడ్డి గారి పైన ఒట్టేసి చెప్పమను. ఇంకా చెప్పమని బోళ్ళు చెప్తాం, పదపద్దాకా భారతీ రెడ్డి గారి పేరు తీసుకురావడం ఎందుకులే అని చెప్పేసి ఆగుతున్నాం అంతే. నీ కుటుంబ సభ్యుల వ్యక్తుల గురించి కూడా చెప్పొచ్చు, నువ్వు చెప్పగలుగుతావు పోనీ. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా పాటించాడు ఈ ఐదేళ్ల కాలంలో అని చెప్పేసి అని నీ కొడుకుంటే కొడుకు, ఒకవేళ నీకు పెళ్ళైతే నీ భార్య, లేదంటే పిల్లలు, పోనీ మీ భార్య పైన అయినా సరే మీ భార్య పైన ఒట్టేసి చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా పాటించాడు, అమలు చేశాడు అని చెప్పేసి అని చెప్పగలుగుతావా? చెప్పలేం కదా మనం. ఎందుకు ఈ పనికి మాల ఒట్లు గిట్లు దాకా ఎందుకంట? చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా కానీ దానికి ఒక్కరు భాషను తీసుకొచ్చి మాట్లాడడం దేనికంట? నువ్వెందుకు అంత రాలిపోతున్నావు ఎందుకంటున్నా? నువ్వు ఒట్లు వేసుకోవాలి, ఇది ఏదో చిన్నపిల్లల ఆటలో ఉంది. చిన్నపిల్లలు మాట్లాడుతూ ఒట్టే చెప్పు ఒట్టే చెప్పు అంటాడు, అలా మాట్లాడుతున్నాడు వీడు. జర్నలిస్ట్లా మాట్లాడట్లా నువ్వు. నీకు చాలా సందర్భాల్లో చెప్పాం, అనవసరమైన అతి ప్రేలాపన వద్దు, నువ్వు ఒక్కడవే జర్నలిస్టు కాదు, ఇంకా చాలామంది ఉన్నారు, అందరూ ఎలా మాట్లాడుతున్నారు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు చూడరా అని చెప్పేసి అని. మనం అవన్నీ ఉండవు, మనం బానిసమాట. నువ్వేమనుకుంటున్నామంటే సాక్షి టీవీలో పనిచేస్తున్నాను కదా, సాక్షి టీవీ అలాగే జగన్మోహన్ రెడ్డిదే కదా, మనల్ని ఎవడు పీకేది లేదు సచ్చేది లేదు అని చెప్పేసి రెచ్చిపోతున్నామేమో. ఇంక ఒట్లు వేసుకోవాలి ఇంకా రాజకీయాలకు వచ్చిన తర్వాత. ఒట్టేసి చెప్పగలరా అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పగలరా? నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే సొల్లు అంతా చెప్తున్నాడో దాని గురించి ప్రస్తావన తీసుకొచ్చి, గతంలో మనం ఇచ్చిన హామీలు ప్రస్తావన తీసుకొచ్చి ఒట్టేసి చెప్పగలుగుతాడా? ఏలేడు. ముందు మీ నాయకుడి చేత భారతీ రెడ్డి గారి నెత్తిపైన చెయ్యేసి, ఇదిగోనయ్యా మా నాయకుడు చెప్తున్నాడు, తన భార్య నెత్తి మీద చెయ్యేసి ఒట్టేసి చెప్తున్నాడు, ఇచ్చిన ప్రతి మాట కూడా నెరవేరుస్తాడు అని చెప్పి చెప్పించు నువ్వు. రాజకీయాలంటే ఏమైపోయింది ఏంటి, ఏమనుకుంటున్నాడంటే మనకు ప్రాస ఒకటి వచ్చు కదా, ఏది మాట్లాడినా కానీ చెల్లుద్ది అని చెప్పి అనుకుంటున్నాడు అంతే. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమైపోయినాయో దాని గురించి ఎందుకు మాట్లాడవు మనం? ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి నేను పప్పు బెల్లాల సంక్షేమ పథకాల పేరుతో పనిచేశానని మాట్లాడుతున్నాడు తప్పితే, నేను రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళానో, పరిశ్రమలు తీసుకొచ్చానో, రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించానో మాట్లాడట్లా. నేను మళ్ళీ వస్తే నాకించేస్తాను మిమ్మల్ని, కరెంటు బిల్లులు పెంచుకొని అన్నీ పెంచేయడమే కదా. చెప్పమను, కరెంటు బిల్లులు నా హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పెంచలేదు, పెరగలేదు అని చెప్పేసి అని భారతీ రెడ్డి గారి పని ఒట్టేసి చెప్పమను. చెప్పమనరా పనికి మళ్ళీ సన్నాసి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఇక్కడ, మీరేం వక్రీకరించి మాట్లాడుతున్నారా?
ప్రతిదానికి కూడా వచ్చి ఏడడం కాదు, ఏడడం ఒకటి వచ్చింది మన బతుక్కి. ఎన్నిసార్లు చెప్పినా అంతే. సుతపోసల్లో ఇంకా నాలుగులకి ఐదు పూజలు చేయాలా? మీ నా మీ నాలుగులకి ఇంక ఇంకా నరకాలు ఇది నరబలు ఇవ్వాలి. ఇంకా అది ఇచ్చినా కానీ శాంతించబోవు మీ నాలుగులు. ఒక్క మాట నిజం ఉంటుందా అసలు? ఏ రోజైనా కానీ ఒక్క మాట నిజం చెప్పగలుగుతారా? మనం చెప్పలేము. ఏడాలు వచ్చి మీరు ఒట్లు వేయండి, మీ కొడుకు మీద ఒట్టేయండి, వాళ్ళ మీద ఒట్టేయండి, వీళ్ళ మీద ఒట్టేయండి, మేము కూడా అలాగే మాట్లాడతాం. జగన్మోహన్ రెడ్డి కొడుకులు లేరు, కూతుర్లు ఉన్నారు. కూతురు ప్రస్తావన తేకూడదు, వదిలేసి పక్కన పెట్టు. నీకు పెళ్ళయిందో లేదో నీ పిల్లల ప్రస్తావన కూడా నేను తేను. అందుకే అందుకే అంటున్నాను కదా, నువ్వైనా సరే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కాగా నెరవేర్చేశాడని చెప్పేసి మీ ఆవుని తీసుకొచ్చి ఒట్టే చూపించు. నీ పిల్లాన్ని తీసుకొచ్చి మీ పిల్లాన్ని ఎత్తి మీద చెయ్యేసి, ఇగో జగన్మోహన్ రెడ్డి నేను అభిమానిస్తున్నాను, నేను జగన్మోహన్ రెడ్డి ఛానల్లో నేను పని చేస్తున్నాను, నేను ఏది మాట్లాడినా కానీ నిజమే మాట్లాడతాను, ఒక్క ముక్క కూడా అబద్ధం మాట్లాడను, ఒక్క ముక్క కూడా నిజం అబద్ధం నా నోటంటే రాదు అని చెప్పేసి అని నీ పెళ్ళం పైన ఒట్టేసి చెప్పురా. అవన్నీ ఏళ్ళలేం మనం. ఎందుకు ఊరికే పెద్ద పెద్ద మాటలు, నువ్వు ఒక మాట అని మా చేత పది మాటలు అనిపించుకొని. చంద్రబాబు నాయుడు గారు ఏమీని జగన్మోహన్ రెడ్డి లాగా నేను అప్పులు చేసి పనిచేస్తానని చెప్పేసి అని చెప్పట్లా. రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తా, రాష్ట్రానికి ఆదాయం కల్పించిన తర్వాత వచ్చిన ఆదాయంలోనే సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్తున్నాడు తప్పితే పనికి మళ్ళీ ఎదవా మళ్ళాగా అప్పులు చేసి పప్పు బెల్లాలు పనిచేసి రాష్ట్రాన్ని నాకించేస్తాం, సామాన్యుని బతకనకుండా చేసేస్తాం మనం అని చెప్పని మాట్లాడట్లా. ఇలాంటి అతి ప్రేలాపన అతి మాటలు మాట్లాడుతానే మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. నువ్వు ఒట్లేసుకోవాలి. ఇంకా నేను ఇంట్లో ఆస్తులు అడుగుతున్నారా లేదంటే ఇంకోటి ఏమైనా ఒట్లేసుకొని చెప్తాను, నీకైనా అప్పిస్తాను, నాకు అర్థం కావట్లా. దిక్కు మళ్ళీ ఎదవలారా. పైగా నీకు కోటు, కళ్ళజోడు, ఒక ప్రాస, మనం పది ఏతను చూసుకుని రెచ్చిపోవాలి ఇక్కడ. అనవసరమైన మాటలు వద్దు. చంద్రబాబు నాయుడు గారు నన్ను క్లియర్గా చెప్పారు, నేను వచ్చిన తర్వాత వాలంటీర్లకి పదివేలు పెంచుతాం ఇస్తాం అని చెప్పేసి అని, ఆ వ్యవస్థను కొనసాగిస్తామని క్లియర్గా చెప్పారు. అంతే. దానికి మళ్ళీ నాలుక ఐదు పూజలు చెయ్యాలా? ఏమో జగన్మోహన్ రెడ్డి నాలుక ఐదు పూజ కాదురా బాబు, నరబలు ఇవ్వాలా లెక్క ఎత్తే కనుక. అనవసరమైన పేలాపన వద్దు. నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు, ఎక్స్ట్రా మాటలు మాట్లాడితే అంతకుమించి మేము కూడా మాట్లాడతాం.